హాయ్ అందరికీ, welcome to my channel. ఈరోజైతే నేను చేపల పచ్చడ మేము ఎలా పెట్టుకుంటామో చూపిస్తాను. ఫస్ట్ అయితే మేమైతే ఈ ఫిష్తో పెడుతున్నాము. ఈ ఫిష్నైతే పాంప్లెంట్స్ అంటారంట. ఇవైతే లైవ్ ఫిషే. మనం ఎప్పుడైనా అని ఫిష్ పచ్చడి లైవ్ ఫిష్తో పెట్టుకుంటేనైతే చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే ఇవైతే ఇట్లా చిన్న ముక్కలా కట్ చేపించుకోవాలి. ఇవైతే పచ్చడికి అంటేనైతే ఇట్లనే చిన్నగా బాగుంటాయి. వీటినైతే స్కిన్లెస్ కాకుండా స్కిన్తోనే పెట్టుకుంటున్నాం మేమైతే. సైజ్ అయితే ఇట్లుండాలి. ఈ ఫిష్కి అయితే ముళ్ళులు అయితే ఎక్కువ ఉండాయంట, పీస్ కూడా గట్టిగా ఉంటుందంట. అందుకే వీటితో పెడుతున్నాము. ఫస్ట్ అయితే వాటినైతే అట్లా ఆరబెట్టుకోవాలి ఒక హాఫ్ అన్ అవరు. ఆరబెట్టుకున్న తర్వాత వాటిని తీసుకొని అయితే అందులోనైతే ఉప్పు ఒక టీ స్పూను, పసుపు ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకొని అయితే బాగా పట్టించాలి. డైరెక్ట్ ఉప్పు పసుపు పెడితేనైతే ముక్కలకైతే మొత్తం పదన పదన అయ్యి ఉప్పు కరుగుతుంది కదా, మొత్తం ఇట్లా పదన పదన అయిపోతుందంట. అందుకే ఫస్ట్ ఒక హాఫ్ అన్ అవరు నీడలో ఆరబెట్టుకుంటే మొత్తం పదన అనేది లోపల నుండి బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ ఉప్పుతో అయితే కలిపి పెట్టుకుంటేనైతే మంచిగా ముక్కకి ఇప్పుడు ఉప్పు అనేది పడుతుందంట. అందుకే కొంచెం టైం తీసుకొని అయితే మంచిగా పెట్టుకోవాలి ఈ పచ్చడి అనేది. ఫస్ట్ ఫస్టే డైరెక్ట్ అయితే కలపద్దంట. వీటినైతే మళ్ళీ ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ అయితే మంచిగా ఆరబెట్టుకోవాలి. ఎండలోనైతే ఆరబెట్టుకోవట్లేదు, ఇంట్లోనే ఆరబెట్టుకుంటున్నాము. ఎండలో ఆరబెట్టుకుంటానైతే పీస్లోనే ఉన్న పీస్ మొత్తం డ్రై అయిపోయి అంత టేస్ట్ ఏమి ఉండదంట. అందుకే ఇట్లా నీడలోనే ఆరబెట్టుకుంటున్నాము. ఇవైతే ఒక హాఫ్ అన్ అవరు, ఉప్పు వేయకముందు హాఫ్ అన్ అవర్, ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవరు, మంచిగా ఒక వన్ అవర్ అయితే మంచిగా నీడ పట్టున ఆరబెట్టుకున్న తర్వాతనైతే ఒక గిన్నెలో తీసుకోవాలి. ఇప్పుడు చూసిండ్రా పీస్ అయితే ఇట్లా డ్రై అయిపోయినట్టయితే మంచిగా అవుతుంది. వీటినైతే ఇప్పుడైతే ఒక కడాయిలోనైతే ఆయిల్ పోసుకోవాలి. ఈ ఫ్రై అయ్యేంత వరకు అయితే ఆయిల్ మనకు సరిపోయేంత తీసుకోవాలి. ఫస్ట్ అయితే ఈ ఆయిల్లోనైతే మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టి అయితే మంచిగా వేడి చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాతనైతే ఫిష్ ముక్కలు అయితే ఇందులో వేసేసుకోవాలి. ఇందులో వేసేసుకొని అయితే మీడియం ఫ్లేమ్లో లో ఫ్లేమ్లో పెట్టుకుంటూనైతే మంచిగా వేయించుకోవాలి. బాగా వేయించుకోవద్దు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా వేయించుకుంటేనే మంచి టేస్ట్ ఉంటుంది ఫిష్ ముక్క ఎప్పుడైనా కానీ. బాగా కరకర క్రిస్పీగా వేయించుకున్నా అని అంత టేస్ట్ ఏమి ఉండదు. అందుకే చూసుకుంటూనైతే లో ఫ్లేమ్లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూనైతే మంచిగా వేయించుకోవాలి ఈ ఫిష్ ముక్కలను. ఈ ఫిష్ ముక్కలు మేమైతే టూ కేజీస్ పెడుతున్నాం కాబట్టి మాకైతే చాలా టైమే పట్టింది, ఒక వన్ అవర్ టైం పట్టింది ఇవి వేయించుకోవడానికి. అదే తక్కువ క్వాంటిటీలో పెట్టుకుంటేనైతే కొంచెం తొందరనే అవుతుంది కాబట్టి మేము కొన్ని కొన్ని వేయించుకుంటున్నాం, మంచిగా వేగుతాయని. ఒకటేసారి బాగా నూనె పోసి ఒకటేసారి వేయించినా అని అంత వేగినట్టు అనిపించవు. అందుకే కొన్ని కొన్ని వేయించుకుంటేనే మంచి టేస్ట్ ఉంటుంది. ఇలానైతే ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చినాకనైతే తీసుకోవడమే. లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా వేయించుకోవాలి. మేమైతే కొంచెం ఈ కలర్ వచ్చే వరకు అయితే ఉంచుతాము. ఈ స్టేజ్లో ఉన్నప్పుడైతే ఒక పక్కన పెట్టేసుకోవాలి. ఒక గిన్నెలోకి అయితే అన్నీ తీసుకోవాలి. మేమైతే మిగతావి కూడా అన్నీ ఇలానే వేయించుకుంటున్నాము. ఒకదాని తర్వాత ఒకటి ఇట్లనే అన్నీ వేయించుకోవాలి.
ఇలానైతే అన్నీ వేయించుకొని అయితే ఒక గిన్నెలోనైతే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే చూసిండ్రా ఎన్ని అయినాయో. ఒక గిన్నె రైస్ కుక్కర్లోనైతే సగం వరకు అయినాయి కదా వేయించుకున్నవి. ఇప్పుడైతే ఇట్లుండాలి పీసెస్ అయితే. ఇప్పుడు నేను చూపిస్తా చూడండి, ఇట్లా కొంచెం క్రిస్పీగా కొంచెం ఉండాలి. ఇట్లా అయితేనైతే బాగుంటుంది పికిల్కి అయితే, మంచి టేస్ట్ కూడా ఉంటుంది, బాగా రోజులు కూడా ఆగుతుంది. ఇట్లుండాలి పీసెస్ మొత్తము. వీటినైతే పక్కన పెట్టేసుకొని అయితే వేరొక కడాయి పెట్టుకొని అయితే అందులోనైతే ముందు వేయించుకున్న ఆయిల్ ఫిష్ ముక్కలు వేయించుకొని ఉంటుంది కదా, ఆ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. అది యాడ్ చేసుకొని మిగతా ఆయిల్ అయితే వేరే పోసుకోవాలి. ఆ ఆయిల్ పోసుకున్న బాగానే ఉంటుంది, అందుకే ఆయిల్ కూడా యాడ్ చేసినాము. ఇట్లానైతే వేడి చేసుకున్న ఆయిల్లోనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాము. టూ కేజీస్ కాబట్టి మేము పావు కేజీ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాము. వేసుకొని అయితే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే మంచిగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాతనైతే ఇందులోనైతే ముందు వేయించుకున్న ఫిష్ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా ఫిష్ ముక్కలను యాడ్ చేసుకొని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే నూనెలో బాగా ఫ్రై కానివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసినాం కదా, అందులోనైతే మంచిగా ఫ్రై కానివ్వాలి. ఫ్రై అయిన దాంట్లోనైతే జీలకర్ర మెంతుల పౌడర్ అయితే ఒక చిన్న స్పూన్తోనే రెండు స్పూన్లు అయితే తీసుకున్నాము. కేజీకి ఒక స్పూన్ లెక్క రెండు స్పూన్లు అయితే వేసాము. ఇప్పుడైతే ధనియా పౌడరు, ఇందులోనైతే అన్ని మసాలాలు ఉంటాయి మా దాంట్లో. తర్వాతనైతే ఒక స్పూను గరం మసాలానైతే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని అయితే మీడియం ఫ్లేమ్లో లో ఫ్లేమ్లో పెట్టుకుంటూనైతే మంచిగా ఫిష్ ముక్కలకైతే మంచిగా పట్టనివ్వాలి. ఇవి లో ఫ్లేమ్లో మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటేనే మంచిగా పడుతుంది. పట్టిన దాంట్లోనైతే మంచిగా వేయించుకోవాలి. పచ్చళ్ళు ఎప్పుడైనా కానీ ప్యూర్ పల్లి నూనెతో పెట్టుకుంటేనే మంచి టేస్ట్ వస్తాయి. అందుకే పల్లి నూనెతోనే పెట్టుకోండి. మీరు కూడా ఎవరైనా ట్రై చేసేది ఉంటే. తర్వాతనైతే తగినంత కారం వేసుకోవాలి. మేమైతే మూడు స్పూన్ల కారం వేసుకున్నాము. కారం అయితే టేస్ట్కు తగినంతే వేసుకోండి. వేసుకొని అయితే మంచిగా లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే కారం వేసి అయితే ఒక టూ త్రీ మినిట్స్ ఉంచి మళ్ళీ ఉప్పు గిట్ట సరిపోకుండానైతే కొంచెం మిగతా ఉప్పు కూడా వేసేసి బాగాసేపు కలపాలి. కారం అయితే ఎప్పుడైనా అని స్టవ్ ఆఫ్ చేసే ముందే వేసుకోవాలి, ఎందుకంటే కారం తొందర మాడిపోతుంది. అందుకే ఆఫ్ చేసుకుంటే బాగుంటుంది. తర్వాతనైతే ఇలా అవుతుంది కదా, ఫిష్ ముక్క చల్లారిన తర్వాతనైతే ఒక లెమన్ అయితే విండుకోవాలి. లెమన్స్ అయితే ఒక్కటైతే సరిపోతుంది. బాగా వండుకున్నా అని ముక్క మొత్తం పులుపెక్కుతుంది. అందుకే ఒకటే లెమన్ అయితే యాడ్ చేసుకుంటున్నాం మేమైతే. ఇలా కలుపుకొని అయితే స్టోర్ చేసుకోవడమే. ఆయిల్ అయితే చూసి వేసుకోండి. ఎటన్నా జర్నీ చేసేది ఉంటేనైతే ఆయిల్ బాగా తక్కువ పోసుకోవాలి. తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాతనైతే ఆయిల్ వేడి చేసుకొని చల్లార్చుకున్న ఆయిల్ని యాడ్ చేసుకుంటే అయిపోతుంది. ఇదైతే సిక్స్ మంత్స్ వరకు అయితే మంచిగా నిలువ ఉంటుంది. ఇలానైతే మంచిగా ట్రై చేయండి ఇంట్లోనే హైజెనిక్గా, చాలా బాగుంటుంది పికిల్ అయితే. త్రీ డేస్కి అయితే పచ్చడి మొత్తం ఊరుతుంది. సేమ్ మ్యాంగో పికిల్ లెక్కనే ఊరి మంచిగా ఆయిల్ అయితే మొత్తం బయటికి వచ్చేస్తుంది. చాలా మంచి టేస్ట్ ఉంటుంది. మీకు కూడా నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching అండి.